శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. భగవతి ఆద్యాశక్తి దర్శనం చేసుకున్న బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆమెతో ఇట్లనుచున్నారు. తల్లి, మేమెట్లు ప్రజలను సృష్టించుట మొదలు పెట్టవలేను? విశాలమైన భూమి లేదు, అంతయును జలమయ్యున్నది. పంచభూతములు, గుణములు, తన్మాత్రలు, ఇంద్రియములు కావలెను. కానీ అవి ఏవియును ఇక్కడ లేవు. మా మాటలు విని కళ్యాణ స్వరూపిణియగు భగవతి ముఖమండలము చిరునవ్వుతో నిండెను. ఇంతలో ఒక చక్కని విమానము అక్కడికి వచ్చెను. అప్పుడు ఆ దేవి మమ్ములను ఆజ్ఞాపించెను, దేవతలారా, నిర్భయులై స్వేచ్ఛగా ఈ విమానమునకు రండు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నేడు మీకు ఒక అద్భుత దృశ్యమును చూపెదను. మేము భగవతి మాటలు విని దానిని శిరసావహించితిమి. ఆ రత్నఖచిత విమానమును అధిరోహించి మేము విశ్రాంతిగా కూర్చుంటిమి. ఆ విమానము ముత్యముల మాలతో వెలిగిపోవుచుండెను. దాని నిండా అనేక కింకిణుల ధ్వనులు వినిపించుచుండెను. అమరావతిలా కనిపించే ఆ దివ్య విమానమునందు మేము ముగ్గురము ఆసీనులై ఉంటిమి. మా ముగ్గురు దేవతలను చూచి ఆ విమానమునందు కూర్చొనుట ఆ దేవి తన సామర్థ్యముతో విమానమును ఆకాశమునందు ఎగిరేటట్లు చేసెను. మనోవేగముతో వెళ్ళునట్టి ఆ విమానము ఒక అపరిచిత స్థలమునకు వెళ్ళెను. అది మధుర ఫలభరితమైన సుందర వృక్షములతో ఉండెను. కోకిలల కుహుకుహు నాదముతో వాటి శోభను ఇనుమడింపజేయుచుండెను. విశాలమైన భూమి, అనేక పర్వతములు, వనములు, ఉపవనములు ఆ స్థలమునందు ఉండెను. స్త్రీలు, పురుషులు, పశువులు, పవిత్ర నదులు, సెలయేర్లు, వాపీకూప తటాకములు, నీటి సరస్సులు అకట సంఖ్య లేకుండా ఉండెను. వాటికి ముందు ఒక అత్యంత సుందర నగరము కనిపించెను. అద్భుతమైన ప్రాకారములు ఆ నగరమును చాలా అందముగా చేసెను. ఎత్తైన అనేక భవనములుండెను. యజ్ఞశాలలు చాలా మనోహరముగా నుండెను. ఆ నగరమును చూచి దానిని గురించి తెలుసుకోవాలి అన్న కోరిక కలిగెను. ఇది స్వర్గమేనా అని ఆలోచించితిమి. దీనినెవ్వరు సృష్టించిరి? వాస్తవమునకు ఈ నగరము చాలా ఆశ్చర్యముగా ఉన్నది. అచటి రాజు దేవతల వలె దివ్యపురుషుడు. అతడు వేటాడాలి అన్న ఆలోచనతో వనమున విహరించుచున్నాడు. ఇంతలో మా విమానము గాలి యొక్క వేగముతో ఆకాశమున విహరింపసాగెను. ఒక్క క్షణము తరువాత రెండవ సుందర ప్రదేశమునకు చేరుకొంటిమి. సాటిలేని నందనవనములు అక్కడ చూసితిమి. దట్టమైన పారిజాత వృక్షముల చల్లని నీడలో కూర్చుని ఉన్న కామధేనువును చూసితిమి. దానికి సమీపముననే ఐరావతము అను ఏనుగు కూర్చుని ఉండెను. వందల కొలది అప్సరలు, యక్షులు, గంధర్వులు, దివ్య విద్యాధరులు ఆ పారిజాత ఉపవనమునందు గానము చేయుచు విహరించుచుండిరి. మహాభాగ్యశాలియగు ఇంద్రుడు కూడా మేము అక్కడ చూసితిమి. ఆయన చెంత అతని ప్రాణప్రియురాలగు శచీదేవి కూడా విద్యమానమై ఉండెను.
స్వర్గము యొక్క ఆ దృశ్యమును చూచి మేము చాలా ఆశ్చర్యపోయితిమి. జలమునకు స్వామియకు వరుణుడు, కుబేరుడు, యమధర్మరాజు, సూర్యుడు, అగ్ని మొదలగు దేవతలు కూడా అక్కడే ఉండెను. వారిని చూసి మేము చాలా ఆశ్చర్యపోయితిమి. మరలా ఆ విమానము వేగముగా పుంజుకొని దివ్యధామముగు బ్రహ్మలోకమునకు చేరెను. అక్కడ సకల దేవతలు ఉండుటతో పాటు మరి ఒక బ్రహ్మదేవుడు కూడా ఉండెను. అది చూసి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చాలా ఆశ్చర్యమునకు లోనయ్యిరి. తర్వాత ఏం జరిగింది, ఆ అమ్మవారు వారికి ఏం చెప్పారు, ఇవన్నీ తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఇవాళకి ఇక్కడితో సమాప్తం. ఈ అమ్మవారి కథలు మరికొంతమందికి చేరడం కోసం ఛానల్ని లైక్ చేయండి. మీరు కొత్తగా ఇది చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.